అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 16వ రోజు స్తంభదీప మహాత్యం. వశిష్ఠుడు జనకునితో 16వ రోజు కథను ప్రారంభిస్తూ ఈ విధముగా చెప్పసాగాడు. ఓ రాజా, కార్తీక మాసమున స్నాన దాన జపములు చేయుట, సాలగ్రామ దానము చేయుట ఎంతో ముఖ్యం. ఎవరైతే శక్తి ఉండి కూడా దానములు చేయరో అట్టివారు రౌరవాది నరకములు అనుభవిస్తారు. ఎవరైతే కార్తీక మాసమున నెల రోజుల పాటు తాంబూల దానము చేస్తారో వారు మరుసటి జన్మలో చక్రవర్తులుగా పుడతారు. అంతేకాదు, కార్తీక మాసంలో దీపారాధనకు ఉన్న గొప్పదనం అంతా ఇంతా కాదు. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, కార్తీక పౌర్ణమి రోజున దేవాలయంలో స్తంభ దీపం పెట్టిన వారికి సకల ఐశ్వర్యములు కలుగును. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా పెట్టని వారు మరుజన్మలో చుంచు జన్మ ఎత్తుతారు. దీనికి ఉదాహరణముగా ఒక కథను చెబుతాను వినుము అని వశిష్ఠుల వారు చెప్పసాగిరి. ఋషులలో అగ్రగణ్యుడిగా పేరుగాంచిన మాతంగి మహాముని ఒకచోట ఆశ్రమాన్ని నిర్మించుకొని దానికి దగ్గరలో ఒక విష్ణువు మందిరాన్ని కూడా నిర్మించి ప్రతినిత్యము పూజలు చేస్తూ ఉండేవాడు. కార్తీక మాసములో ఆ ఆశ్రమానికి చుట్టుపక్కల ఉన్న మునులు కూడా అక్కడికే వచ్చి పూజలు చేస్తూ ఉండేవారు. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములను పెట్టి భక్తితో శ్రీహరిని సేవిస్తూ ఉండేవారు. ఒకనాడు ఆ మునులలోకెల్లా వృద్ధుడు ఒకరు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, రేపు కార్తీక పౌర్ణమి కావున మనము హరిహరాదుల ప్రీతి కోసం ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని నాటి దానిపై దీపాన్ని పెడదాం. కావున మనము వెంటనే అడవికి వెళ్ళి ఒక నిటారైన స్తంభాన్ని తీసుకువద్దాం పదండి అని చెప్పగా, అందరూ పరమానందంతో అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక నిటారైన చెట్టును మొదలంటా నరికి తీసుకొని వచ్చి ఆలయములో స్వామికి ఎదురుగా నాటి దానిపై ధాన్యం పోసి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై ఉంచి అందులో వత్తి వేసి దీపం వెలిగించి కార్తీక పురాణ పఠనం చేయడం ప్రారంభించారు. ఇంతలో పెళ్ళున శబ్దంతో ఆ స్తంభం విరిగి ముక్కలై కింద పడి దానిపై ఉంచిన దీపం కూడా కింద చెల్లాచెదురుగా పడిపోయెను. మునులు ఆ శబ్దమునకు ఆశ్చర్యముతో అటువైపు చూడగా ఆ స్తంభం నుండి ఒక మనిషి ప్రత్యక్షమయ్యాడు. ఆ మునులు అతనిని చూసి, ఓయి, నీవెవరవు? ఈ స్తంభం నుండి బయటకు ఎలా వచ్చావు? నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించగా ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, ఓ పుణ్యాత్ములారా, నేను పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ధనము ఉండి కూడా ఐశ్వర్య మదముతో ప్రవర్తిస్తూ ఉండేవాడిని. ఎవరైనా బ్రాహ్మణుడు నా వద్దకు వచ్చినప్పుడు అతనిని నా కాళ్ళు కడిగి ఆ నీళ్లు అతని నెత్తి మీద చల్లుకోమని అహంకారంతో చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూస్తూ ఉండేవాడిని. దాన ధర్మములు చేయకుండా పాపినై అవసాన దశలో చనిపోయిన తర్వాత ఎన్నో జన్మలలో కుక్కగా, కాకిగా, తొండగా జన్మించి చివరికి అడవిలో పడి ఉన్న నేను మీ దయ వలన ఇలా స్తంభముగా మారి కార్తీక పౌర్ణమి రోజున భగవంతుని దీపారాధనకు ఉపయోగపడిన పుణ్యానికి నేటితో నా పాపం నశించిపోయి నరజన్మనెత్తి జ్ఞానిని అయ్యాను అని చెప్పగా ఆ మునులు ఆశ్చర్యంతో, ఆహా, కార్తీక మాసంలో వచ్చు కార్తీక పౌర్ణమికి ఎంతటి మహిమ కలదు, ఆఖరికి చెట్లు స్తంభాలు కూడా ముక్తిని పొందుతున్నాయి. మరి కార్తీక పౌర్ణమికి ఆకాశ దీపం ఉంచిన మానవుడికి ఎంతటి మోక్షం కలుగునో కదా అని చర్చించుకుంటుండగా విన్నటువంటి ఆ పురుషుడు, స్వామి, నాకు కర్మబంధముల నుండి విముక్తి ఎట్లు కలుగును, నా సందేహం తీర్చండి అని ప్రార్థించగా ఆ మునులలో ఒకడైన అంగీరసుడు అతని సందేహం తీర్చగల సమర్థుడు కావున ఇలా చెప్పసాగాను అంటూ వశిష్ఠుల వారు 16వ రోజు కథను ముగించాడు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే షోడశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ.